వెల్కమ్ టు టీవీ తెలుగు న్యూస్ తెలంగాణ కాళేశ్వరం ప్రాజెక్టు లేకపోయినా రికార్డు స్థాయిలో పంట దిగుబడి వచ్చిందని సీఎం రేవంత్ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు మహబూబ్ నగర్ జిల్లా అమిస్తాపూర్ లోని నిర్వహిస్తున్న రైతు పండుగ సదస్సును సీఎం రేవంత్ రెడ్డి హాజరయ్యారు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఒకటి పాయింట్ ఐదు మూడు లక్షల మెట్రిక్ టన్నుల పంట దిగుబడి వచ్చిందని అన్నారు కాళేశ్వరం నుండి చుక్కనీరు ఇవ్వకపోయినా డెబ్బై ఐదేళ్లలో ఏ రాష్ట్రం ఉత్పత్తి చేయనంత వడ్ల దిగుబడి వచ్చిందని పేర్కొన్నారు అందులో కాళేశ్వరానికి లక్ష రెండు కోట్ల రూపాయలు లక్ష రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి లక్ష రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆనాడు పండిన పంటను కాళేశ్వరం నీళ్లతో పండించిన అని గొప్పలు చెప్పుకున్నాడు వారు చెప్పుకున్నప్పుడు మేమేం అనలేదు కానీ వారు కట్టిన ప్రాజెక్టులు సుంధిలో కావచ్చు మేడిగడ్డ కావచ్చు అన్నారం కావచ్చు ఈ బ్రిడ్జ్లు కుప్ప కూలిపోయి చుక్క నూయలు లిఫ్ట్లు చేయకపోయినా ఈనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ కట్టిన ప్రాజెక్టులు అది జూరాల కావచ్చు శ్రీశైలం కావచ్చు నాగార్జున సాగర్ కావచ్చు నెట్టంపాడు కావచ్చు సాగర్ కావచ్చు శ్రీరాం సాగర్ కావచ్చు మంజిరా కావచ్చు లేకపోతే శ్రీపాద ఎల్లంపల్లి కావచ్చు ఇందిరాసాగర్ కావచ్చు సీతారామ సాగర్ కావచ్చు ఈ ప్రాజెక్టులన్నీ ఆనాడు కాంగ్రెస్ పార్టీ కట్టి ఆ ప్రాజెక్టుల ద్వారా నీళ్లు ఇచ్చి వరుణుడు కర్ణిస్తే ఈ సంవత్సరం కాళేశ్వరం లేకపోయినా చుక్క నీరు ఇవ్వకపోయినా ఒక కోటి యాభై మూడు లక్షల మెట్రిక్ టన్నులు చరిత్రలోనే స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఈనాటి వరకు డెబ్బై ఐదు సంవత్సరాలలో ఏ రాష్ట్రం ఉత్పత్తి చేయనంత ఉమ్మడి రాష్ట్రం ఇరవై మూడు జిల్లాలు ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఉన్న పదమూడు తెలంగాణలో ఉన్న పది ఉమ్మడి ఇరవై మూడు జిల్లాలలో కూడా ఒక పంటకు ఒక కోటి యాభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల ఓట్లు ఎన్నడు పండలే మరి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ప్రజా పాలనలో మన ప్రభుత్వంలో ఒక పంటకు అరవై ఆరు లక్షల కోటి యాభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల ఓట్లు పండి